అభిమానులకు చురుకలు పెట్టిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ నివాస్ న్యూస్ నన్ను పని చేసుకొనియండి నేను వస్తే నా మీద పడిపోతే నేను ఏ పని చేయలేను ఓజీ ఓజీ అని అరిస్తే పనులు జరగవు సీఎం సీఎం అంటారు డిప్యూటీ సీఎం అయ్యాను కదా సినిమాల మోజులో పడి హీరోలకు జేజేలు కొట్టి మీ జీవితంలో బాధ్యతలు మర్చిపోతున్నారు మాట్లాడితే మీ సంతిప్పు మీ సంతిప్పు అంటారు నేను తిప్పితేనో ఛాతీలు కొట్టుకుంటేనో పనులు జరగవు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అంటే నా కోరిక ఒకటేనంటే నన్ను పని చేసుకునేవాడిని మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారా ఇందాక అడుగుతా ఉన్నా రోడ్డు వేస్తామంటే మీ అందరు దండం పెడతా బాబు నాకు రోడ్డు చూడండి ఇవ్వండి ఓ జి లేదంటే అన్న ఇదివరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోవాలా డిప్యూటీ సీఎం గారు సరిపిస్తాను ఆనందించదు ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని నన్ను పని చేస్తే మీ మీ భవిష్యత్తుకి మంచిది నన్ను చుట్టుముట్టారని కొన్ని పని చేయాలి కదా ఏ ఒక మాటనండి ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రాలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది వాడుక భాష నేర్పించిన నేల ఇది తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది అంటే మనం ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది మీరు ఈరోజు ఏమైపోయినా మీరు సినిమాలు మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జైజీ జైజీలు కొట్టి ఇవన్నీ కొట్టండి కానీ మీరు కనుక మీ జీవిత బాధ్యత పోతే ముందుకు వెళ్ళారు మీరు మాట్లాడితే అన్నా మీసం దిప్పు మీసం తిప్పో అంటారు నేను మీసం తిప్పితే నేను మీసం తిప్పితే రోడ్లు పడవు అర్థమైందా నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతిగా పని చేయడం తెలుసు నాకు పని చేయని ఉన్నాను అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్పుకుంటూ